హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కాయగూరలు ఇంట్లో ఏం లేనప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
అందరూ.
నేనైతే టేస్టీగా ఉండే కుస్కా చూపిస్తున్నాను చూడండి. రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. మనకైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే చేసే ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే మనం బియ్యం కడిగి పెడదాము. రైస్ నేనైతే ఈ గ్లాస్తో వచ్చేసి 2 గ్లాసులు రైస్ తీసుకుంటున్నాను చూడండి. నేనైతే మామూలు రైస్ తీసుకుంటాను. మీరైతే బాస్మతి రైస్ తీసుకుంటారంటే తీసుకోండి. బాగా కడిగి నీట్గా నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. చెక్క వేసుకోవాలి తగినంత, ఒక లవంగాలు ఒక 4, యాలక బుడ్లు 2, పచ్చిమిరపకాయలు ఒక 2, కొద్దిగా అల్లము, కొద్దిగా వెల్లిపాయలు కొన్ని, కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్ని ఉల్లిగడ్డలు, కట్ చేసి పెట్టుకున్న టమోటాలు 2 కట్ చేసి పెట్టుకున్న టమోటాలు చూడండి, చిన్ని చిన్నివి. ఇవి కొంచెం బాగా మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా మీ దగ్గర ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే పుదీనా లేదని నేనైతే యాడ్ చేయలేదు. మగ్గిన తర్వాత ఇప్పుడు చల్లారినాక మిక్సీలోకి వేసుకోవాలి చూడండి. చల్లగా అయినాక కొద్దిగా ఒక కప్పు పెరుగు వేసుకొని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకునే పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే మనకు మెయిన్. ఈ మసాలా మెయిన్గా మనకి యూజ్ అవుతుంది చూడండి కుస్కాలేకి. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఒకటి కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, 2 బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరకాయలు 4 కట్ చేసి పెట్టుకునేటివి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది కదా, కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై ఇలా కలుపుకున్నాము. కొంచెం హాఫ్ టీ స్పూన్ కారం, తగినంత ఉప్పు, రైస్కి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి చూడండి. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పౌడరు. మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా అంతా వేసేద్దాము. మసాలా అంతా వేసి బాగా కలుపుకొని కొద్దిసేపు ప్లేట్ ముచ్చుతాము. మసాలా ఆయిల్ అంతా తేలాలి. ఇలాగా ఆయిల్ అంతా తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కదా, 4 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. అలాగా నీళ్ళంతా మరిగేటప్పుడు మనం రైస్ ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ అన్నీ వేసేసేయాలి. వాటర్ అంతా కన్నీ నీట్గా వంపుకొని కలుపుకొని ప్లేట్ ముచ్చుదాము. చిటికలో అయిపోతుంది ఇదైతే రైసు. ఒకతూరు ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది రైస్ అయితే. కొంచెం గార్నిష్ కోసం మనం కొంచెం కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాము.
ఇప్పుడైతే ఎంతో టేస్టీగా ఉండే కుస్కా అయితే రెడీ అయింది చూడండి. దీంట్లోకి కాంబినేషన్ పెరుగు పచ్చడి వేసుకోవచ్చు, ఉత్తది కూడా తినచ్చు.
ముందు.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక తూరి ట్రై చేయండి. నైట్ డిన్నర్లకి యూజ్ చేసుకోవచ్చు, మధ్యాహ్నం లంచ్లోకి కూడా యూజ్ చేయొచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.